Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. మీరు కనుక Warangal highway నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఇండిపెండెంట్ హౌస్ చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చాలా మంచి ప్రాపర్టీ అండ్ మనకి ఇంత తక్కువ బడ్జెట్ లో ఇంత మంచిగా highway కి ఆనుకొని మంచిగా బెట్ అనేది ఇస్తున్నారు మనకి. సో లొకేషన్ చూసుకుంటున్నట్లయితే డీటెయిల్స్ వెళ్ళే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. సో వీడియో చూపిస్తూ మొత్తం ప్రాపర్టీ చూపిస్తూ location details each and everything నేను డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అయితే ఇప్పుడు మనం చూసుకుంటున్నట్లయితే ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి 104 square yards తో East Facing తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇది మనకి 30 ఫీట్ రోడ్. మొత్తం ఓవరాల్ గా లొకేషన్ చూస్తున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నాయి. సో మనకి చాలా మంచి ప్రాపర్టీ, చుట్టుపక్కల చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఇది మనకి ready to occupy property. And ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి బయట గార్డెనింగ్ కి స్పేస్, వెల్వేషన్ అయితే చాలా బాగా చేశారండి. సో మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. మనకి కార్ పార్కింగ్ కానీ స్లోప్ అనేది మంచిగా పెట్టారు అండ్ గ్రానైట్స్ తో పెట్టారు. అండ్ డోర్ చూసుకుంటున్నట్లయితే చాలా క్వాలిటీ డోర్ అనేది పెట్టారు చూడండి మనకి. అయితే ఎన్ఎఫ్సి రైల్వే గేట్ అందరికి ఐడియా ఉంటుంది, ghatkesar అండి. లక్ష్మీనగర్ కాలనీలో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇది మనకి పార్కింగ్ ఏరియా, బోర్, సంప్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ తో మంచిగా పెట్టారు. సో ఇక్కడ చూడండి స్టెప్స్ గ్రానైట్ తో పెట్టారండి. మనకి స్టెప్స్ కింద యూటిలిటీ వాష్ ఏరియా ఇచ్చారు. సో ట్యాప్ వర్క్ కూడా అయిపోయిందండి. అండ్ మనకి మెయిన్ డోర్ దగ్గర చూసుకుంటున్నట్లయితే మనకి వాల్స్ కి మొత్తం గ్రానైట్స్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా ఎంత బాగా చేశారు. అండ్ సెట్ బ్యాక్ కూడా ఇచ్చారు. సో మెయిన్ డోర్ అయితే మనకి చాలా క్వాలిటీ మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్ తో ఇచ్చారు. అండ్ మనకి గ్లాసెస్ కూడా పెట్టేశారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి సెట్ బ్యాక్ అనేది ఉంది. అయితే ఇక్కడ మనకి మెయిన్ డోర్ చూస్తున్నట్లయితే టేక్ వుడ్ మెయిన్ డోర్స్ ఇచ్చారండి. డిజైన్ కూడా చాలా సింపుల్ గా బాగుంది అండ్ ఫినిషింగ్ కూడా బాగా చేశారు. అండ్ క్వాలిటీ మనకి లాక్స్ సిస్టమ్ అనేటివి పెట్టారండి హ్యాండిల్స్ చూసుకుంటున్నట్లయితే. అండ్ ఇప్పుడు మనం హాల్ ఏరియాలో ఉన్నాము. Hall area fall ceiling work చూడండి అసలు ఎంత బాగుంది. ఎదురుగా మనకి టీవీ పాయింట్ దగ్గర చూసుకుంటున్నట్లయితే మనకి మంచిగా కలర్ పెయింట్ వేసేసారు. అండ్ పైన సజ్జలాగా ఇచ్చారు. అండ్ మనకి లైటింగ్స్ కూడా ఇచ్చారు. 1 మినిట్ నేను మీకు లైటింగ్స్ చూపిస్తాను చూడండి ఇక్కడ. సో దీంట్లో మనకి లైటింగ్స్ ఇచ్చారు చూడండి. సో కలర్ఫుల్ గా బ్యూటిఫుల్ గా టీవీ పాయింట్ దగ్గర మనకి లైటింగ్స్ ఇచ్చి మంచిగా సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. సో ఇంటీరియర్ చేసుకున్నామట్లయితే చాలా బాగుంటుంది. హాల్ ఏరియా నుంచి మనకి ఇంకొక డోర్ కూడా ఉంది. ఇది మనకి సెట్ బ్యాక్ వెళ్ళడానికి అయితే మనకి మంచిగా స్పేస్ గా ఇచ్చారు సెట్ బ్యాక్. అండ్ ఈ డోర్ కూడా మనకి చాలా క్వాలిటీగా ఇచ్చారండి. నెక్స్ట్ ఇప్పుడు మనం కిచెన్ ఏరియా అంతా కవర్ చేద్దాం. విండోస్ కూడా ఇచ్చారండి వెంటిలేషన్ పర్పస్. యాక్చువల్ గా ఈ ప్రాపర్టీలో అయితే విండోస్ లైటింగ్ అవసరం లేదు. ఎందుకు అంటే ఇంత మంచి మనకి వెంటిలేషన్ తో ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఉంది. సో ఇప్పుడు మనం హాల్ ఏరియా నుంచి నెక్స్ట్ వెళ్ళాక kitchen area. So kitchen area చూడండి అసలు ఎంత బాగుంది కదా. ఇక్కడ మనకి కిచెన్ ఏరియాలోనే పూజా రూమ్ అని ఇచ్చారు, మంచిగా టైల్స్ పెట్టారండి. నెక్స్ట్ మనకి సింక్ లో మనకి చూసుకుంటున్నట్లయితే పైన మనకి విండో ఇచ్చారు, లైటింగ్స్ ఇచ్చారు. అండ్ ఇది మనకి యూ షేప్ లో ఉందండి.
ఈజీగా 2-3 మెంబర్స్ వర్క్ చేసుకోవచ్చు. అండ్ మనకి సెల్ఫ్స్ సజ్జా కూడా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ ఆనుకొని వాష్ బేసిన్ అనేది పెట్టారు. ఇదంతా డైనింగ్ ఏరియా. సో దీంట్లో మనకి డైనింగ్ ఏరియాకి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. సో దాంట్లో మనకి ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. పెయింటింగ్ వర్క్ అయితే అసలు డిజైన్ చాలా బాగుంది. అయితే ఇది మనకి 104 square yards, east facing. ఇంటి ఎదురుగా చూసుకుంటే 30 feet road, ground floor. మనకి డైమెన్షన్ చూసుకుంటే అంటే 23/40. ఇది మనకి master bedroom. Wall painting work ఎంత బాగుంది కదా. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా అద్భుతంగా ఉంది. అండ్ మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. మనకి స్లైడింగ్ టైప్ యూపీవీసీ విండో పెట్టారండి. సో మనకి చూడండి మెస్కిటో మెష్ కూడా ఇచ్చారు. ఇది మనకి attached washroom, tap work, shower, western everything పెట్టారు. సో మొత్తానికి మనకి కలర్ కూడా బాగా పెట్టారండి టైల్స్, ఎందుకంటే గలీజ్ అవ్వకుండా. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. సో ఇప్పుడు నెక్స్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేసుకుందాం. అయితే డైమెన్షన్స్ మనకి 23/40, 100% వాస్తు. ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో దీంట్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగుంది కదా, అసలు సూపర్ ఉంది. అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అయితే ఇది మనకి ఇండియన్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ పెయింటింగ్ వర్క్ చూడండి, బటర్ఫ్లైస్ తో ఎంత బాగుంది చూడండి, మనకి చాలా బాగుంది. సో క్వాలిటీ డోర్స్ యూస్ చేశారండి. దీంట్లో మనకి 24/7 వాటర్ ఫెసిలిటీ ఉంది. అలాగే మనకి 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. కింద అయితే మనకి 2 BHK. So back camera నుంచి మొత్తం ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ప్రాపర్టీ అయితే చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇక్కడ నుంచి మనకి కేంద్ర విద్యాలయ స్కూల్ జస్ట్ ఇక్కడే ఉంటుంది. అండ్ డిపిఎస్ స్కూల్ కూడా మనకి జస్ట్ Nearby లో ఉంది. వరంగల్ highway అయితే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పవచ్చు. అండ్ ghatkesar ఇక్కడ నుంచి మనకి హాఫ్ కిలోమీటర్ ఉంది బస్ స్టాప్. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దాం. ఇప్పుడు మనం టెర్రస్ మీదకి ఉన్నాం. టెర్రస్ చూసుకుని చాలా స్పేషియస్ గా ఉందండి. అండ్ సరౌండింగ్స్ మొత్తం క్లియర్ గా కనిపిస్తుంది చూడండి. చాలా ఇండిపెండెంట్ హౌసెస్, అంటే మన బ్యాక్ సైడ్ మన పక్కన అంతా కూడా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో డీటెయిల్డ్ గా ప్రాపర్టీ అనేది చూపించాను. అండ్ మనకి లొకేషన్ అడ్వాంటేజెస్ కూడా చూపించాను. సో ఇక్కడ మనకి Nearby లో టెంపుల్ కూడా ఉంది. సో ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తున్నట్లయితే అక్కడ మనకి లాస్ట్ లో టెంపుల్ కూడా కనిపిస్తుంది, గోపురం. అండ్ చాలా మంచి ప్రాపర్టీ అండి. సో బిల్డర్ గారు అయితే చాలా మంచి ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారు. అక్కడ కనిపిస్తున్న highway చూసారుగా, మనకి వెహికల్స్ వెళ్తున్నాయి. అది వచ్చి మనకి వరంగల్ highway, అంటే ఈ ప్రాపర్టీ నుంచి జస్ట్ బ్యాక్ సైడ్ లో ఉంది. నేనైతే వాకబుల్ డిస్టెన్స్ అని చెప్తున్నాను, అంటే వాక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు, ఎందుకంటే అంత పక్కనే ఉంది. సో ఎవరైనా వరంగల్ highway కి వాకబుల్ డిస్టెన్స్ లో ఇంత తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ చూస్తున్నట్లయితే కంపల్సరీగా ఈ వీడియో మీకోసమే. అయితే దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు 57 lakhs అంటున్నారు, నెగోషియబుల్. సో మనకి 80% bank loan, 24/7 water facility, 2 BHK, 104 square yards, east facing తో ఇంత మంచి ప్రాపర్టీ ఇంత తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నారు కాబట్టి ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోకుండా డైరెక్ట్ గా contact number, owner number display చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ నేను చూపిస్తేందుకు మీ దగ్గర కూడా ప్రాపర్టీ ఏమైనా ఉంటే ప్రమోషన్ చాలా తక్కువ బడ్జెట్ లో చేస్తామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.